గోహింస చేసైనా సరే మనము పుణ్యం సంపాదించుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు ఈ కాలంలో అనేక మంది చేస్తూ ఉన్నారు. విషయంలోకి వస్తాను. నూతన గృహప్రవేశం చేసేటప్పుడు మనము గోపూజ చేసుకొని గోవును ఇంట్లోకి ప్రవేశం చేసి ఆ తర్వాత మనం గృహప్రవేశం చేస్తూ ఉంటాం. ఇది మన సాంప్రదాయంలో భాగమే. నూతన గృహప్రవేశం అనగానే ఆవు లేగను తీసుకొని పూజించి తీసుకొని వెళ్తూ ఉంటాం. ఈ సందర్భంలో అనేకమైనటువంటి తప్పిదాలు మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు గోవు పూజ చేసి గోవును ప్రవేశం చేయాలి అని అంటే గోవు ప్రధానం గనక ఏం చేస్తున్నారు? అపార్ట్మెంట్లలో 10 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు, 25 ఫ్లోర్లు ఉంటే వాటిని లిఫ్టుల్లో ఇరికించి వాటిని బాధించి హింసించి తీసుకొని వెళ్తున్నారు. ఇది గోపూజనా? ఇది గోహింస మాత్రమే అవుతుంది. అదేవిధంగా అపార్ట్మెంట్లలో మెట్లపై నుంచి కూడా ఆ ఆవును లేగను తాడు బట్టి మెడకు తాడును ఉచ్చు బిగించినట్టుగా బిగించి దాన్ని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఎంత ఇబ్బంది, ఎంత హింసకు గురవుతుంది ఆవు, ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా నేటి కాలంలో రకరకాల అధునాతనమైనటువంటి టైల్స్తో ఇండ్లు తయారు చేసుకొని ఉంటాం మనము. ఫ్లోరింగ్ అంతా కూడా జారేటువంటి టైల్స్తో ఉంటాయి. ఈ టైల్స్ పైన ఆవు లేగ జారిపోతూ ఉంటాయి. ఆ నాలుగు కాళ్ళు ఇలా విచ్చుకుపోతూ ఉంటాయి. ఈ సమయంలో ఆవు కానీ లేగ కానీ ఎంత హింసకు గురవుతాయి, ఎంత బాధపడతాయి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఏదేమైనా సరే ఆవు ఎంత బాధపడ్డా సరే, ఆవు లేగ ఎంత హింసకు గురైనా సరే, మేము మాత్రము గృహప్రవేశం అంటే ఆవు లేగను తీసుకొని వెళ్ళాల్సిందే అని అనుకుంటే మనకు దానివల్ల మనకేమైనా పుణ్యం వస్తుందా? ఆలోచించండి. ఒకవేళ గృహప్రవేశం సమయంలో ఆవు లేగ కావాలనుకుంటే, ఒకవేళ మీరు అపార్ట్మెంట్లలో ఉంటే కనుక అపార్ట్మెంటు పార్కింగ్లోనే గోపూజ చేసుకొని ఆ గోవుకు గ్రాసాన్ని సమర్పించి, గోవుకు వస్త్రాలు సమర్పించి, గోపూజ చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని ఆ తర్వాత మీకు మీరుగా ప్రవేశం చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇంత హింసించి గోవును తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎక్కడ ఉంది? ఏ శాస్త్రం చెప్తుంది గోవు లేకుండా గృహప్రవేశం చేయకూడదు అని? అలాంటి శాస్త్రం ఏదైనా ఉంటే కనుక నాకు చెప్పండి. అలా నిరూపించినటువంటి వాళ్ళకి నేను 5 లక్షల రూపాయలు నేను వాళ్ళకు నజరానా ఇస్తాను. కనుక ఆలోచించండి, గృహప్రవేశం అంటే గోహింస కాదు, గోపూజ మాత్రమే. అయితే ఈ సందర్భంలో కొన్ని ఆవులు గృహప్రవేశానికి పనికిరావు. ఏంటంటే జెర్సీ ఆవులను తీసుకుని వెళ్తూ ఉంటారు. జెర్సీ ఆవు గృహప్రవేశాలకు పనికిరావు. అదేవిధంగా లేగ లేకుండా ఆవు అసలు పూజకు పనికిరానే పనికిరాదు. లేగ తప్పకుండా ఉండాలి గృహప్రవేశం సమయంలో. అదేవిధంగా దేశవాళీ ఆవు మాత్రమే ఉండాలి. గర్భవతి అయినటువంటి ఆవు గృహప్రవేశానికి తీసుకొని రాకూడదు. ఇలా చాలా పొరపాటు చేస్తూ ఉంటారు. కనుక ఈ వీడియోను మీరు సేవ్ చేసుకోండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి సమాచారం. మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.